దేవుడి బాధ. చూడయ్యా, నేనెంతో బాధపడుతున్నాను, నాకు నెమ్మది లేదు అంటున్నాడు దేవుడు. ఇటేంటి ఇదేంది బ్రదర్ ఇలా మాట్లాడతారు అని అంటున్నారా? జాగ్రత్తగా వినండి. నేను నాతో సహవాసం చెయ్యాలని మొట్టమొదటనే ఒక మనిషిని చేసుకున్నాను. మళ్ళీ ఆ మనిషి ఒంటరి కాకూడదని ఆ మనిషికి మరొక సాటి సహాయం కూడా చేశాను. ఎందుకో తెలుసా? వారితో నేను సహవాసం, ఫెలోషిప్, కలిసి ఒకే స్థానంలో ఉండాలి అని నేను చేసుకున్నాను. కానీ అపవాది చెడగొట్టాడు. అపవాది నా మాటను మీరేటట్లు చేసి నేను చేసుకున్న ఆదాము అవ్వలను అపవాది ఏం చేసినాడు? దారి మళ్లించినాడు. అతిక్రమం చేసిన వారై వారు ఏదేనులో నుండి బయటికి వెళ్ళిపోయారు. నేనెంతో బాధపడుతున్నా. నేను చేసుకున్న నా ప్రజలు నా సహవాసం లేనందున నేనెంతో బాధపడుతున్నా. అందుకొరకు మళ్ళీ వారితో సహవాసం చేయుటకు నేను వారి మధ్యన పనిచేసి ప్రజలను ఏర్పరచుకుంటూ వచ్చిన, ప్రవక్తలను పంపిన, విశ్వాసులుగా కొంతమందిని భక్తులుగా చేసిన, ఆఖరికి నాడైన యేసుక్రీస్తు ప్రభువు ఆయననే మీ భూమి మీద పంపిన, ఆయన ద్వారా సర్వ మానవాళితో నేను సహవాసం కలిగి ఉండడానికి నా ప్రియకుమారుని మీ పాపముల కొరకు బలిదానముగా సిలువకు అప్పగించిన. ఆయన ఏ పాపము చేయలేదు, ఆయనలో ఏ దోషము లేదు, ఆయన జన్మములో పాపము లేదు, ఆయన జీవితంలో పాపం లేదు, ఆయన పరమ పవిత్రుడు, ఆయన పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, జన్మ కర్మ పాపాలు లేని దైవ కుమారుడు నా కుమారుని నీ కొరకు శిలువపై అప్పగించిన. ఆయన యందు నమ్మకముంచిన వారు ఎవరో వారందరూ నా సావాసానికి వచ్చినారు. నేను ఆదామును బట్టి ఎంతో బాధపడుతున్నా, కానీ నా ప్రియకుమారుడు యేసుక్రీస్తును బట్టి నేనెంతో సంతోషిస్తున్నాను అని దేవుడు అంటున్నాడు. కాబట్టి నీవు దేవుని